చూసుకున్నట్లయితే ఇళ్ల పట్టాలకు సంబంధించి మరో బ్రేకింగ్ news అనమాట. లబ్ధిదారుల నుంచి రిజిస్ట్రేషన్ పత్రాలు సేకరణ విజయవాడకు తరలిస్తున్నామంటున్న అధికారులు. నవరత్నాలు పేదలందరికీ ఇల్లు పథకం కింద ఇచ్చిన ఇంటి పట్టాలకు ఉచితంగా రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చారు. ఆ పత్రాలపై జగన్ ఫోటో, నవరత్నాల లోగో ఉన్నాయి. దీనిపై ఈ నెల పదిహేనున ఇంటి రిజిస్ట్రేషన్ పత్రాలపై జగన్ బొమ్మ అనే శీర్షిక అయితే వచ్చింది ఈనాడులోని. దీనికి వైఎస్ఆర్ జిల్లాలో అధికారులు వాటిని వెనక్కి తీసుకుంటూ ఉన్నారు. ఆదివారం ఉదయం ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు రెవెన్యూ సిబ్బంది లబ్ధిదారులు ఇళ్లకు వెళ్లి పత్రాలను వెనక్కి అయితే తీసుకున్నారు. ఈ విషయమై డిప్యూటీ తహసీల్దార్ వేణుగోపాల్ను news టుడే వివరణ కోరగా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు లబ్ధిదారులకు అందజేసిన రిజిస్ట్రేషన్ పత్రాలను సేకరించి విజయవాడకు అయితే తరలిస్తున్నట్లు పేర్కొన్నారు. రిజిస్ట్రేషన్ పత్రాలను ముద్రించి మళ్ళీ ఇస్తామని చెప్పారన్నమాట. అంటే ఈ రిజిస్ట్రేషన్ పత్రాల్లో జగన్ ఫోటో లేకుండా, అంటే సీఎం గారి ఫోటో లేకుండా మామూలుగా రిజిస్ట్రేషన్ చేసిన పత్రాలు ఎలా ఉంటాయో ఆ విధంగా ఉండే విధంగా అయితే పట్టాలు అయితే చేసి ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది ప్రజెంట్ ఏపీలో ఇళ్ల పట్టాలు రిజిస్ట్రేషన్ చేసిన డాక్యుమెంట్ల పరిస్థితి అనమాట. ఒక లైక్ చేయండి, ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.